సార్, మమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకోవాలి సార్. మేము ప్రజలకు మంచిగా సేవ సార్. మా విషయాన్ని మాత్రం సార్ మన బెల్లంపల్లి డివిజన్లో మీరు మంచిగా మా పనులు చేస్తారని ఆశిస్తున్నాం సార్. ముఖ్యమంత్రి గారికి నేరుగా మా సమస్యలు పడతాం. Okay sir, thank you thank you thank you. మరి రాష్ట్ర పిలుపు మేరకు బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారికి వినతిపత్రం వేయడం జరిగింది. అలాగే ఇరవై రెండో తారీఖు కూడా కలెక్టరేట్ ముట్టడి ఉంది. మరి ముప్పై కూడా చలో హైదరాబాద్లో మరి మహాధర్నా కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే మాకు సమ్మెకాలంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీకు కనీస వేతనం ఇస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పడం హామీ ఇవ్వడం జరిగింది. మళ్ళీ పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఆశాల సమస్యలు పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు మరి అందరం కూడా ముప్పై మూడు జిల్లాలలో కూడా ఈరోజు ఎమ్మెల్యే గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కనుక ఇప్పటికైనా ప్రభుత్వం ఆశాలకు కనీస వేతనం ఇవ్వాలని, మరి ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయాలని చెప్పేసి మరి సిఐటి జిల్లా అధ్యక్షులుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ విషయాన్ని వెంటనే ముఖ్యమంత్రి గారు, మరి మా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారు మరి బడ్జెట్ సమావేశాలలో మా విషయాన్ని ముఖ్యమంత్రి తెలియజేయాలని, మరి బడ్జెట్ సమావేశాల్లో మరి ఆశాలకు ఫిక్స్ వేతనం నిర్ణయిస్తే మేమందరం కూడా ఈ కార్యక్రమంలో మరి ఇంతటితో ఆగుతాము. లేదంటే మరి ఇరవై రెండు తారీఖు కలెక్టరేట్ ముట్టడిలో, అలాగే ముప్పై చలో హైదరాబాద్ కార్యక్రమంలో మహాధర్నాలో పాల్గొని మరి ప్రభుత్వానికి మరి పెద్ద ఎత్తున మరి ఆశా వర్కర్ల ముప్పై వేల మంది ఆశా వర్కర్లు ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. అందరం కూడా ముప్పై వేల మంది ఆశా వర్కర్లను కూడా పెద్ద ఎత్తున మరి మహాధర్నాలో పాల్గొనడం జరుగుతుంది. మరి సమ్మెకాలంలో వచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేయాలని, మరి పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం ఇవ్వాలని, చనిపోయినటువంటి ఆశా వర్కర్లకు యాభై లక్షల ఎక్స్గ్రేషన్ ప్రకటించాలని చెప్పేసి మరి ఈ రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు అందరం కోరుతా ఉన్నాం. కనుక టార్గెట్ల పేరుతో ఆశాలను మానసికంగా వేస్తున్నటువంటి ప్రభుత్వం వెంటనే టార్గెట్లను తీసేయాలి. ఎగ్జామ్ కూడా పెడదామని చెప్పేసి చెప్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం. వెంటనే ఎగ్జామ్ కూడా ఆశాలను రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆశా వర్కర్లు అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనుక వెంటనే ప్రభుత్వం ఆశాల పట్ల మరి మంచి మంచి మా మంచి ఉదాహరణతోటి ఆశాల కనీస వేతనం ఇవ్వాలని, ఫిక్స్ వేతనం నిర్ణయం చేయాలని చెప్పేసి మరి ఈ రోజు అందరం కూడా మరి ప్రభుత్వాన్ని కోరుతాం.